Hi, hello everybody. This is your Srinivas. Welcome to Srinivasa Academy. My dear friends and students, ఈరోజు నేను మీకు Srinivasa Academy యాప్లో టెస్ట్ సిరీస్లకు సంబంధించి అంటే ఎన్ని టెస్టులు ఉన్నాయి, ఆ టెస్టులు విధానం ఆ టెస్టుల విధానం ఏమిటి, ఎన్ని క్వశ్చన్స్ వస్తున్నాయి అనేది ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. Especially A P D S C school assistant mathematics prepare అవుతున్న వాళ్ళకి. అఫ్ కోర్స్ ఈ టెస్టులు తెలంగాణ డీఎస్సీ స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ వాళ్ళకి కూడా, గురుకుల టీజీటీ పీజీటీ వాళ్ళకి కూడా యూస్ఫుల్ అవుతాయండి. ఎందుకంటే కంప్లీట్గా స్కూల్ సిలబస్లోకి వచ్చేసాం మనము, ఇంటర్మీడియట్ సిలబస్ ఫినిష్ చేసుకున్నాము. So A P D S C school assistant maths వాళ్ళకి అనుకున్న టైంకే ఎగ్జామ్ జరుగుతున్నట్లయితే చివరి అంకానికి చేరుకున్నట్లే ఆల్మోస్ట్. ఇక ఉన్నది కొద్ది రోజులు మాత్రమే. మరి ఈ కొద్ది రోజుల్లో అంటే ట్వంటీ డేస్, ఈ ట్వంటీ డేస్లో మనము చేయగలిగింది ఏమిటి? కొంతమంది అంటూ ఉంటారు, సార్ నేను ఈరోజు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే ట్వంటీ డేస్లో జాబ్ కొట్టగలనా? సార్ ఈ రోజు నుండి నేను ఇంకా కొత్త టాపిక్స్ ప్రిపేర్ అవ్వాలా, లేదా ఆల్రెడీ ప్రిపేర్ అయినవి నేను రివిజన్ చేసుకోవాలా? సార్ ఇప్పటి వరకు చదివింది నాకు ఏమీ గుర్తులేదు, నన్ను ఏం చేయమంటారు? ఇలా రకరకాల క్వశ్చన్స్ అడుగుతున్నారండి. కొంతమంది అయితే సార్ వీడియోస్ చూస్తున్నాను కానీ అసలు ఏమీ అర్థం కావట్లేదు. ఇవన్నిటికీ ఒకటే జబ్బు లక్షణాలండి, ఎగ్జామ్ డేట్ సమీపిస్తుండడం. అది మైండ్లో ఉంచుకొని మనం చదువుతున్నప్పుడు ఈ విధమైన ఫ్రస్ట్రేషన్స్ వస్తూ ఉంటాయి. సో అనుక్షణం మైండ్లో ఎగ్జామ్ డేట్ సమీపిస్తున్నది అనే ఆలోచన మెదులుతూ ఉంటుంది. నేను ఆల్రెడీ గత వీడియోస్లోనే చెప్పాను, మీరు ఎప్పుడైనా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే ఫ్రెష్ మైండ్తో స్టార్ట్ చేయాలి అని, క్రష్ మైండ్తో కాదండి. మీరు రకరకాల ఒత్తిడులలో ఉండి ఎగ్జామ్ వాయిదా పడుతుందా లేదా, వాయిదా పడకపోతే ఏమిటి పరిస్థితి, గడువు సమీపిస్తూ ఉంది. సో నిన్నటితో అప్లికేషన్ డేట్ కూడా ఫినిష్ అయిపోయింది. అప్లికేషన్ డేట్ వన్స్ ఫినిష్ అయితే ఆల్మోస్ట్ రేపే ఎగ్జామ్ అన్న ఫీలింగ్లో ఉన్నారు చాలామంది. ఓకే, సో ఇలా రకరకాల ప్రశ్నలతో నాకు కాల్స్ చేస్తూ ఉన్నారండి. సో ఎవ్వరు ఎలా ఉన్నా మీ ప్రిపరేషన్ స్టైల్, మీ ప్రిపరేషన్ లెవెల్స్, మీ సబ్జెక్ట్ లెవెల్స్ మీకు తెలిసినంతగా ఎవరికీ తెలియదండి. కాకపోతే మీ ఫ్రస్ట్రేషన్కి కారణం గడువు సమీపిస్తుండడం, మీరు గమనించారో లేదో. సో అది ఒక్కటి మైండ్లో నుంచి తీసివేసి ఉన్న ట్వంటీ డేస్ని చక్కగా వినియోగించుకుంటే, లక్కీగా కాస్త వెనక స్లాట్స్లో మన ఎగ్జామ్ డేట్ వస్తే వన్ మంత్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది మనకి, ట్వంటీ ఫైవ్ డేస్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది. ఫస్ట్ స్లాట్లో స్కూల్ అసిస్టెంట్ రాకపోతే తర్వాత వన్ మంత్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే, మీరు దేనికైతే భయపడుతున్నారో ఆ భయాన్ని పక్కన పెట్టండి. ఆ భయాన్ని పక్కన పెట్టడానికి మీరు ఏదైతే చేస్తారో అది చేసేయండి. అది మీకు మాత్రమే తెలుసు ఎలా ఓవర్కమ్ చేస్తారు అనేది. ఓకే, సో ఇక చివరి అంకము ప్రిపరేషన్లో మనం చేయాల్సింది టెస్టులు రాసుకుంటూ మన సబ్జెక్టుని టెస్ట్ చేసుకోవడం. సో ఇప్పటి వరకు కూడా చాలా చాలా టెస్టులు రాసుంటారు, ఇప్పుడు కూడా రాస్తూనే ఉన్నారు, చాలా ప్లాట్ఫామ్స్లో గ్రాండ్ టెస్టులు కూడా రాస్తూ ఉన్నారు. సో ఎన్ని చోట్ల టెస్టులు రాస్తే అంత బెటర్ అండి. ఓకే, ఇక విషయానికి వచ్చేద్దామండి. Srinivasa Academy యాప్లో టెస్ట్ సిరీస్ మార్చ్ ఫిఫ్టీన్త్కి స్టార్ట్ అయిందండి. మనకు నోటిఫికేషన్ లేనప్పుడు, ఎలాంటి నోటిఫికేషన్ లేనప్పుడు మార్చ్ ఫిఫ్టీన్త్కి స్టార్ట్ చేసుకొని ఎవ్రీ ఆల్టర్నేట్ డే ఒక టెస్ట్ కండక్ట్ చేసుకుంటూ, మధ్యలో ఆ టెస్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ, జరగబోయే టెక్స్ట్ టెస్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చాం. కాకపోతే ఎప్పుడైతే డిఎస్సి నోటిఫికేషన్ అనౌన్స్ చేశారో అప్పుడు మధ్యలో ఉన్న గ్యాప్ తీసేసి ఎవ్రీడే టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఓకే, సో చూడండి, ఈవెన్ మీరు ఈరోజు టెస్ట్ సిరీస్లో జాయిన్ అయినా కూడా మీకు లభించేవి టెస్ట్ సిరీస్ స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ ఏపీకండి. టెస్ట్ సిరీస్లో ఎనభై టెస్టులు అండి, ఎయిటీ టెస్ట్స్ కండక్ట్ చేస్తున్నామండి.
ఇందులో కంటెంట్కి సంబంధించి సిక్స్టీ టెస్ట్స్, ఇది బోత్ మీడియా, ఇది కూడా చాలామంది అడుగుతున్నారు. కంటెంట్ బోత్ మీడియా అండి. మెథడాలజీకి సంబంధించి ట్వంటీ టెస్ట్స్ అండి, ఇది ఓన్లీ తెలుగు మీడియం అండి. మొత్తం ఎయిటీ టెస్ట్స్. ఈ సిక్స్టీ టెస్టుల్లో టెన్ గ్రాండ్ టెస్టులు, ఈ ట్వంటీ టెస్టుల్లో కూడా టెన్ గ్రాండ్ టెస్టులు. ఇక్కడ టెన్ టాపిక్ వైజ్ టెస్టులు ఓన్లీ తెలుగు మీడియం, ఇక్కడ ఫిఫ్టీ టాపిక్ వైజ్ టెస్టులు బైలింగ్వల్లో ఉన్నాయండి. ప్రతి క్వశ్చన్ మీకు తెలుగు మీడియంలో ఉంటుంది, ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. ఎక్స్ప్లెనేషన్ వీడియో ఉంటుంది, పీడిఎఫ్ ఉంటుంది. ఎక్స్ప్లెనేషన్ వీడియో ప్రతి టెస్ట్కు వస్తుందండి. మీరు ఈరోజు తీసుకున్నా కూడా ఈ ఎనభై టెస్టులు రాసుకునే అవకాశం ఉంటుంది. అయితే ఈ టెస్టులకు సంబంధించి ఓన్లీ కంటెంట్ కావాలి అంటే ఫోర్ నైంటీ నైన్ అండి. ఓన్లీ మెథడాలజీ కావాలంటే ఫోర్ నైంటీ నైన్ అండి. కంటెంట్ అండ్ మెథడాలజీ కావాలంటే సెవెన్ నైంటీ నైన్ అండి. ఎక్కడైనా సరే methodology only Telugu medium, content both medium. So ఇదండి మన దగ్గర అవైలబుల్ ఉన్న టెస్ట్ సిరీస్ ప్రస్తుతం. మీరు స్టార్టింగ్ నుండి అన్ని టెస్టులు కూడా అటెంప్ట్ చేసుకునే వీలుంటుంది. అన్లిమిటెడ్ అటెంప్ట్స్ ఉంటాయి. ఎవ్రీ టెస్ట్కి explanation video next day or ఆ నెక్స్ట్ డే మీకు ఖచ్చితంగా వస్తుంది, పీడిఎఫ్లతో పాటుగా. ఓకే, చూడండి, మనకు కంటెంట్ విషయానికి వస్తే ఇంటర్మీడియట్ లెవెల్ వరకు ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్లో థర్టీ బిట్స్ ఇచ్చుకుంటూ వచ్చామండి. మెథడాలజీ మాత్రం ప్రతి టాపిక్లో కూడా ఫార్టీ బిట్సే ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నాం. కంటెంట్లో ఎంత చిన్న టాపిక్ తీసుకున్నా అక్కడి నుంచి ఒక థర్టీ డిఫరెంట్ మోడల్స్, అవి లేకపోతే మనమే క్రియేట్ చేసి రకరకాలుగా అడిగి థర్టీ బిట్స్తో ప్రతి టెస్ట్ కండక్ట్ చేసుకోవడం జరిగిందండి. ఎప్పుడైతే ఇంటర్ సిలబస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత స్కూల్ లెవెల్ సిలబస్కి ఎంటర్ అయ్యాక, ఫర్ ఎగ్జాంపుల్ నిన్న ఎగ్జామ్ తీసుకున్నట్లయితే ప్లేన్ జామెట్రీ టెస్ట్ అండి. ప్లేన్ జామెట్రీలో మనం ఆల్రెడీ ఒక ఫోర్ టాపిక్స్ తీసుకోవడం జరిగింది. మరి ఫోర్ టాపిక్స్కి కూడా థర్టీ బిట్సే అంటే అన్ని మోడల్స్ కవర్ అవ్వవు కదా, అందుకని ఇక్కడ సిక్స్టీ బిట్స్ తీసుకోవడం జరిగిందండి. ప్లేన్ జామెట్రీకి సంబంధించి సిక్స్టీ బిట్స్. అలా టూ టూ టాపిక్స్ క్లబ్ చేస్తే నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్తాం. ఈరోజు ట్రయాంగిల్స్ ఎగ్జామ్ ఉందండి. ట్రయాంగిల్స్లో ప్రాపర్టీస్ ఉంటుంది, సిమిలర్ ట్రయాంగిల్స్ ఉంటుంది, కాంగ్రుయెన్సీ ఆఫ్ ట్రయాంగిల్స్ ఉంటుంది, సెంటర్స్ ఆఫ్ ట్రయాంగిల్స్ ఉంటుంది. ఇన్ని కాన్సెప్ట్స్ నుంచి క్వశ్చన్స్ కవర్ చేయాలి అంటే కనీసం ఫార్టీ బిట్స్ ఇవ్వాలి.
ఓకే, సో మనకి ఈ షార్ట్ టైములో మోడల్స్ అన్నీ కవర్ అయ్యేటట్టుగా బిట్స్ తయారు చేసి ఇవ్వడం జరుగుతుందండి. టెక్స్ట్ బుక్ క్వశ్చన్స్తో పాటుగా వాటి అప్లికేషన్స్. మళ్ళీ చెప్తున్నాను, content bilingual, methodology only Telugu medium, రెండు కలిపి తీసుకుంటే సెవెన్ నైంటీ నైన్. ఇవే కాకుండా చాలామంది అడుగుతున్నారు, అంటే నేను మీకు చెప్పొచ్చో చెప్పకూడదు, చాలామంది అడుగుతున్నారండి, సార్ నేను లేట్గా చూశాను మీ యాప్, నాకు కాన్సెప్చువల్గా కరెక్ట్గా అనిపిస్తూ ఉంది, Telugu medium English medium explain చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు, నాకు కంటెంట్ కావాలి, టెస్ట్ సిరీస్ కావాలి, నా శాయశక్తులా నేను ప్రయత్నిస్తాను, నా అదృష్టం కొద్దీ ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయితే లేదా నెక్స్ట్ డిఎస్సికి అవసరమయ్యే కోర్స్ ఏదైనా ఉంటే చూపించండి సార్ అన్నారు. ఎస్, ఇవి మాత్రమే కాకుండా ఇందులో చాలా చాలా కోర్సులు అందుబాటులో ఉన్నాయండి. Content and methodology full course two four double nine one year వ్యాలిడిటీతో ఇవ్వడం జరిగిందండి. Those those who are looking for long term. అలాగని ఇప్పుడు జాబు రాకపోతే అని నేను అనకూడదు కదండి. ఇప్పుడే స్టార్ట్ చేసిన వాళ్ళు నాకు ఈ ట్వంటీ డేస్లో నా ప్రయత్నం నేను చేస్తాను సార్, ఇన్ కేస్ మిస్ అయితే నెక్స్ట్ డిఎస్సికి నేను థరోగా ఉండాలి కదా అనుకునే వాళ్ళ కోసం two four double nine best course అండి. టెస్ట్ సిరీస్లు ఉంటాయి, మెథడాలజీ ఉంటుంది, కంటెంట్ ఉంటుంది. ఇవి కాకుండా ఓన్లీ ఇంటర్మీడియట్ సిలబస్కి సంబంధించి, ఓన్లీ ఫోర్ మంత్స్ వ్యాలిడిటీకి సంబంధించి రకరకాల కోర్సులు అందుబాటులో ఉన్నాయి. సో మీరు యాప్లో చెక్ చేసుకోవచ్చండి అది. సో ఈ టెస్ట్ సిరీస్ని అవైల్ చేసుకోవాలి అంటే మీరు చేయాల్సిన పని, గూగుల్ ప్లే స్టోర్ నుండి Srinivasa Academy the right way to success అనే ఈ లోగోతో ఉన్న యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, సో యాప్ను డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు అక్కడ ఏ టెస్ట్ సిరీస్కి వెళ్ళినా కూడా ఫస్ట్ టెస్ట్ ఫ్రీ టెస్ట్ అండి, ఇది ఫ్రీ టెస్ట్. దీంతో పాటు షెడ్యూల్ కూడా అక్కడ కనిపిస్తూ ఉంటుంది మీకు. ఏ డేట్లో ఏ టెస్ట్ కండక్ట్ చేస్తాం, ఏ టాపిక్ మీద టెస్ట్ కండక్ట్ చేస్తామనే షెడ్యూల్ కూడా అక్కడ ఇవ్వడం జరిగిందండి. సో మరెందుకు ఆలస్యం అండి, వెంటనే గూగుల్ ప్లే స్టోర్ నుండి Srinivasa Academy యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మీ మీ కోర్సులకు సంబంధించిన టెస్ట్ సిరీస్లని, కోర్సులని గమనించండి. ఫస్ట్ ఫ్రీ కంటెంట్ ఉంది చూడండి, ఫ్రీ టెస్ట్ ఉంది, అటెంప్ట్ చేయండి.
అంటే క్వశ్చన్స్ డిఫికల్టీ లెవెల్ ఎలా ఉంది, టెక్స్ట్ బుక్ మోడల్స్ కవర్ అవుతున్నాయా లేదా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్నాకనే పర్చేస్ చేయండి. ఈ షార్ట్ పీరియడ్లో మన సబ్జెక్టుని మనమే టెస్ట్ చేసుకోవాలి అంటే the best method టెస్టులు అటెంప్ట్ చేయడం. ఎన్ని చోట్ల అటెంప్ట్ చేస్తే అంత బెనిఫిట్ అండి. మన దగ్గరే చేయమని చెప్పట్లేదు, మీరు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో టెస్ట్ సిరీస్ని అటెంప్ట్ చేసుకోవచ్చు. This is also one of the platform. So loss అయితే లేదండి. ఓకే, సో యాప్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనే లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగిందండి. Thank you, thank you one and all, and all the very best.